హాయ్ ఫ్రెండ్స్, మన ప్రాంతంలో ఈ విధంగా అయితే పండుగలు ఉన్నాయండి. ఈ కల్చర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. పోతురాజుని బలి ఇస్తారు, పోతుని బలి ఇస్తారు. అందుకు పోతురాజు పండగ అని అంటారు వీటిని. చూస్తే ఈ విధంగా అయితే జనాలు వెళ్తున్నారు. ఎక్కడికైతే అలసిపోయి వచ్చిన వాళ్ళు కొండ మీద కాబట్టి లెమన్ వాటర్ అయితే ఇస్తారండి. నిమ్మ వాటర్ అనమాట వాళ్ళు ఇస్తూనే ఉంటారు. ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ తాగాలి, అందరికీ ఆశనితులు అనమాట. అక్కడ అందరికి ఇస్తారు. ఈ పండుగని మన ప్రాంతం ఈ విధంగా చేస్తుంది పోతురాజు పండగ. ఇక్కడ దంసా డ్యాన్స్తో అలంకరించి ఆడతారండి. ఇక్కడికి చూసారు కదా, ఇక్కడ బెలూన్ అమ్మే వాళ్ళు అంతా ఈ విధంగా పండగలకైతే ఒక ఇది పోతురాజు టెంపుల్ అండి. ఇక్కడికి చూడండి ఎంత పొడవు చెట్టు ఉంది. ఇక్కడికి కొండ మధ్యలో ఉంది కాబట్టి ఇది చాలా పొడవాటి చెట్లు ఉంటాయండి. చల్లటి ప్రదేశం, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ కాఫీ తోటల చుట్టూ కాఫీ తోటలు ఉన్నాయి. చూసారు కదా, పైన కాఫీ తోట అంతా పబ్లిక్ అంతా కాఫీ తోట లోపల ఉన్నారు. ఇక్కడికి చిన్న ప్రదేశం ఉంది. చిన్న ఒక రెండు వేల మంది ఆడుకోవడానికి సరిపోద్ది. నాలుగు ఐదు మంది నిండిపోతున్నారు కాబట్టి చాలాదండి. ఈ పండగ బల్లి పండగ అని అంటారు. బల్లి ఇది పోతురాజు మూడు సంవత్సరాలకు ఒకసారి ఈ పోతు అనేది నరకడం జరుగుతుంది. ఈ పోతుని బేరం లేకుండా కొనాలంట. ఒకసారి పదివేలు ఇరవై వేలు చెప్పినా యాభై వేలు చెప్పినా ఒకసారి ఒక మాట అన్నమాట కొనాలి, బేరం చేయడానికి లేదు. ఈ పండగ చేసి ఈ పోతు నరకపోతే మా ఊర్లో కొంతమంది చేస్తారంటారు. అది వాళ్ళకు ఆచారం అంట. ఆ గ్రామాల్లో ఆ పంచాయతీలో ఉన్నటువంటి ఆచారం. ఆ ఊర్లో ఎంతమంది చేస్తున్నారు, ఆ గ్రామాల్లో ఎంతమంది చేస్తున్నారు, పంచాయతీ ఎంతమంది చేస్తున్నారు కూడా లెక్క పెట్టుకుంటారంట వీళ్ళు. ఆ బలి అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏంటంటే వాళ్ళు మూడు సంవత్సరాలకు ఎంతమంది చేస్తారు లేదా ఎంతమంది చావాలనేది కూడా లెక్క పెట్టుకుంటారట ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటాయి వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో. చూస్తారు కదా మన ప్రాంతం ఏ విధంగా కల్చర్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ తుడుము చర్మంతో వచ్చినటువంటి తుడుముతోనే బాజ కొట్టాలి, సైడ్ కొట్టడానికి అవ్వదండి. వీటితోనే బాజ భద్రతలు చేస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నాయి మన నా ప్రాంతంలో. ఈ కల్చర్ చాలా చాలా బాగుంటుందండి చూడ్డానికి. కానీ ఒక పోతుని బలి ఇవ్వడం అది కరెక్ట్ కాదనిపించింది. కానీ వాళ్ళ ఒక ఆచారం, పంట పండదు లేదంటే మనం ఈ దేవుడిని ఇవ్వకపోతే మనకు కొన్ని నష్టాలు జరుగుతాయి అని అది చెప్పుకుంటున్నారనమాట. ఈ విధంగా అయితే ఉన్నాయి. చూస్తే పోతుని బలి ఇవ్వడానికి ఈ విధంగా అయితే ప్లాన్ చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది మన ప్రాంతంలో. మీ ప్రాంతంలో ఎటువంటి పండుగలు ఉన్నాయో లేదో తెలీదు, కానీ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకాలుగా పండుగలు ఉంటాయండి. వీళ్ళ ఒక వేషధారణ ఈ విధంగా ఉంటాయి. వాళ్ళు వాళ్ళు చేసే పూజలు పూజాలు ఆ విధంగా ఉంటాయన్నమాట. మనం ఇది కుసంగూడ సాగర పంచాయతీ అండి. అక్కడ జరుగుతుంది, కిల్లగూడ దగ్గరలో ఉంది. ఇది మే నెలలో జరుగుతుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళి విజిట్ చేయండి. ఇది చాలా విచిత్రంగా ఉంటాయి అన్నమాట పండగ వీళ్ళది. చూస్తారు కదా, ఈ విధంగా అయితే ఎన్నో పూజలు చేసి పురస్కారాలు చేసే విధంగా మనకు ఆ పోతు పోతుని బలి ఇవ్వడమే జరుగుతుంది ఫ్రెండ్స్. చూసారు ఎంతమంది అయితే ఉన్నారు. ఆ చుట్టుపక్కల గ్రామస్తులు పంచాయతీలు అందరూ వచ్చి ఇక్కడికైతే ఈ విధంగా పూజ అయితే చేస్తారండి. చూసారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఈయన పూజలు పూజ చేసి ఇంకొకరిని ఇస్తే ఆయన చూసి బట్టలు లేకుండా ఉన్న ఆయన అయితే బలి ఇస్తారు. అంటే ఒక సంవత్సరం ఒకరు ఇవ్వాలి అన్నట్టు అంటున్నారు అనమాట. ఈ విధంగా పూజ చేసి ఆ కత్తి చూడండి ఎలా ఉంది. మీ ప్రాంతం ఎటువంటి వీడియోని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. ఓకేనా? మీ ప్రాంతంలో ఎటువంటి పండుగలు ఏమైనా ఉంటే చెప్పండి, మేము మీ ఏరియాకి వస్తాం, విజిట్ చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? మా ప్రాంతంలో ఇటువంటి జరుగుతున్నాయి. కుసం కుసంగూడ విలేజ్ సాగర పంచాయతీ అనమాట, అరకు డుంబ్రిగూడ మండలం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా పండుగలు అయితే ఉన్నాయి. ఇటువంటిది ఈ కల్చర్ చాలా విచిత్రంగా ఉన్నాయండి. చూసారు కదా, మన ప్రాంతంలో బలి అయితే ఇస్తారు. ఇది బలి ఇచ్చిన తర్వాత మూ అంటే మూడు సంవత్సరాలు ఒకసారి బలి అనేది ఇవ్వడం జరుగుతుంది. బలి తెచ్చినప్పుడు, బలి పంపినప్పుడు అనమాట. బలి తెచ్చారు లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ బలి పంపించారు.